హలో అండి, welcome to my channel Ammama gari Ruchulu by Swapna. Friends, ఈ వీడియోలో మనం నెయ్యి లేకుండానే ఎంతో ఈజీగా ఈ విధంగా సాఫ్ట్ మైసూర్ పాక్ని చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ వీడియోని చివరి వరకు చూడండి, నేను ఏ విధంగా ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ని చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసే ముందు ఒక్క లైక్ ఇవ్వండి, ఇంకా ఎక్కువ మందికి ఈ వీడియో చేరుతుంది. చూసారు కదా ఎంతో ఈజీగా నెయ్యి లేకుండానే సాఫ్ట్ మైసూర్ పాక్ని ఎలా చేసుకోవాలో. ఫ్రెండ్స్, అలాగే మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. స్టవ్ పైన ఒక కడాయి తీసుకొని ఒక కప్పు శనగపిండికి నేను రెండు కప్పుల పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా నేను ఒక కేక్ మౌల్ని తీసుకొని దీనికి ఆయిల్ రాసి చక్కగా పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనము ప మైసూర్ పాకు రెడీ చేసిన తర్వాత త్వరగా ఆరిపోతుంది కాబట్టి ముందుగానే ఇలాగా ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రాసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి తీసుకొని ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల పంచదారని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు కప్పుల పంచదారని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రెండు కప్పుల పంచదారకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని చక్కగా పంచదార అంతా కరిగేలాగా దీన్ని కరిగించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, ఇంకా ఎక్కువ మందికి ఈ వీడియో చేరుతుంది. ఈ విధంగా పంచదార అంతా చక్కగా కరిగేలాగా కరిగించుకోవాలి. అలాగే పక్కన ఒక బాండి పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా ఈ పంచదారని అంతా బాగా కరిగించుకోవాలి. చూసారు కదా, చక్కగా ఈ పంచదార అంతా కరిగిపోయింది. మనకి ఒక్క తీగ పాకం అనేది వస్తే సరిపోతుందండి, మైసూర్ పాకు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఒకసారి మనం ఇలాగా తిప్పుకుంటూ కలుపుకుంటూ మనం చేతితోటి ఇలాగా పాకాన్ని తీసుకున్నప్పుడు ఒక తీగలాగా వస్తే మన పాకం అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా చేతికి ఇలాగా అంటుకుంటూ ఉంటే ఇప్పుడు మనం శనగపిండి ఇందులోకి యాడ్ చేసుకోవటమే, మన పాకం అనేది రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం మనం శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఈ శనగపిండి మొత్తం ఈ పాకంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఉండలేమి లేకుండా చక్కగా శనగపిండిని బాగా కలుపుకోవాలి. నాకైతే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు టైం పట్టింది.
చూసారు కదా, ఈ విధంగా చక్కగా శనగపిండి అంతా ఈ పంచదార పాకంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పక్కన మనం వేడి చేసుకుంటున్న ఆయిల్ని ఇందులోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం పంచదార పాకం రెడీ చేసుకునేటప్పుడే మనం ముందు పక్కన ఆయిల్ని వేడి చేసుకుంటున్నాం కదా, ఆ ఆయిల్ని ఇందులోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల పంచదార అలాగే రెండు కప్పుల ఆయిల్ అయితే సరిపోతుంది. మన mysore pak అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కొలతలతో చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీని. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. చూసారు కదా, ఇలాగా బబుల్స్ లాగా వస్తుంది. మొత్తం ఆయిల్ని కూడా చక్కగా ఈ శనగపిండిలోకి చక్కగా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడు మనకి ఈ mysore pak అనేది ఆల్మోస్ట్ దగ్గరికి వస్తుంది. ఈ విధంగా కడాయికి సపరేట్ అవుతుంది. అప్పుడు మనం పంచ mysore pak రెడీ అయిందని. చూసారు కదా, ఇంకా మిగిలిపోయిన మొత్తం ఆయిల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకొని దీన్ని మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇప్పుడు మనం ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్న ఈ బౌల్లోకి మనం ఈ mysore pak పాకాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవటమే. నేను ఈ బౌల్లో అలాగే వేరే బాక్స్లో కూడా దీన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం లైట్గా ఇలాగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు నేను పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. చూసారు కదా, ఈ విధంగా మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో మైసూర్ పాక్ని ఇలాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని డీమౌల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఎంతో ఈజీగా అలాగే నెయ్యి లేకుండానే సాఫ్ట్గా ఉండే మైసూర్ పాక్ని ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీని నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఎంతో ఈజీగా ఉండే mysore pak రెడీ అయింది. Thank you for watching my video.